Hi friends, welcome to Arun agriculture channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా చాలామంది రైతులు సెకండ్ స్టెప్ growth రావడానికి ఎలాంటి ఎరువులు వేసుకోవాలి అన్న. ఇప్పుడు చాలా వరకు ఒక క్రాప్ సెట్ అయిందని చెప్పేసి అంటున్నారు. కొన్ని చోట్ల చాలా చోట్ల కటింగ్స్ కూడా అయినాయి. కటింగ్ అయిన తర్వాత ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, లేకపోతే కాయలు ఉండగానే సెకండ్ స్టెప్ రావాలంటే మనకి ఇంకా ఎలాంటి ఎరువులు వేసుకోవాలని చెప్పేసి చాలామంది రైతులు మనల్ని అడుగుతున్నారు. కాబట్టి ఈ ఎరువులు అనేది కూడా ఇప్పుడు సెకండ్ స్టెప్ రావడానికి చాలా ప్రధానంగా పాత్ర ప్రధానమైన పాత్ర పోషిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఒక బెస్ట్ ఎరువులు కనుక మనం పెట్టుకుంటే అడుగున మంచిగా second grow second step growth రావడానికి మనకు ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి అదిగాక మనకు టైం కూడా చాలా వరకు దగ్గర పడొస్తూ ఉంది ఖచ్చితంగా. కాబట్టి ఇప్పుడు మనకు వాతావరణం అనేది చాలా విరుద్ధంగా ఉంది ఈ సంవత్సరం ఈ మిరపకు వచ్చేసి. కాబట్టి ఖచ్చితంగా తొందర తొందరగా మనం ఈ ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోవడము, ఎరువులు పెట్టుకోవడం కొంచెం త్వరగా చేసుకుంటే కనుక మనకు ఖచ్చితంగా మనకు తొందరగా సెకండ్ క్రాప్ సెట్ అవ్వడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనం చెప్పే మందులు కూడా రైతులు ఇప్పటి నుంచి ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు సెకండ్ క్రాప్ కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే సెట్ అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని రైతులు గుర్తుపెట్టుకొని మన ఛానల్ ఇదే విధంగా ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఎరువులు అనేది మనకు సెకండ్ స్టెప్ రావడానికి చాలా ప్రధాన పాత్ర అనేది పోషిస్తాయి. ఇప్పుడు మనకు స్టెప్ growth రావాలంటే ఖచ్చితంగా అడుగున బలం కూడా చాలా అవసరం మొక్కకు. ఎందుకంటే చాలా వరకు ఇన్ని రోజులు మనకు ఆ కాయలు కాసి ఉంటాయి కాబట్టి మొక్క యొక్క దాని బలాన్ని మొత్తం ఆ కాయలకే తీసుకుని ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మొక్క యొక్క ఇమ్యూనిటీ పవర్ చాలా వరకు దెబ్బతింటుంది, చాలా వీక్నెస్గా ఉంటుంది అనమాట ఇలాంటి సిచ్యువేషన్లో మనకు మొక్క అనేది. కాబట్టి దానికి సరిపడే ఎరువులు ఖచ్చితంగా ఇవ్వాలి. అదేవిధంగా దాని యొక్క ఇమ్యూనిటీ పవర్ని కూడా ఖచ్చితంగా పెంచే విధానం మనం చేస్తే కనుక ఆటోమేటిక్గా మొక్క గ్రోత్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎప్పుడైనా మొక్కకు వేరు వ్యవస్థ బాగుండాలి, భూమిలో అనేది ఆ బలం ఉండాలి. ఖచ్చితంగా బలం ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ అనేది మనకు ఖచ్చితంగా అనేది రావడానికైతే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట. కాబట్టి రైతులు ఈ అడుగున ఎరువులు కూడా నేను చెప్పిన విధంగా అయితే పెట్టుకోండి, hundred hundred percent excellent results అయితే వస్తాయి. గ్రోత్ బాగా రావాలనుకుంటే కనుక ఖచ్చితంగా నేను ఇదే ఒక video second second step growth రావడానికి ఒక వీడియో కూడా తీసి పెట్టాను. ఆ వీడియో అయితే చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆ మందు స్ప్రే చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే వస్తాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లోనే సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలంటే మనము క్రాప్ మ్యాక్స్లు కానీ, ఫ్యాంటాక్ ప్లస్లు కానీ, ఇసాబియన్లు కానీ, క్వాంటిస్లు ఇలాంటివి ఎన్ని స్ప్రే చేసినా కూడా సెకండ్ స్టెప్ గ్రోత్ అయితే రాదు. ఎందుకంటే తోటలు ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ ఒక కాపు కాసినాయి కాబట్టి మొదుబారి ఉంటాయి. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో గ్రోత్ రావాలంటే ఆ మందులు ఎన్ని స్ప్రే చేసినా కూడా మనకు గ్రోత్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రాదు. మనకు ఖచ్చితంగా పెట్టుబడి లాస్ అవడమే తప్ప వాటి వల్ల ఇప్పుడు ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. బయోవిటాల్ అని చెప్తున్నారు, ఇవన్నీ కూడా స్ప్రే చేసుకుంటే మీకు ఎలాంటి ఫలితాలు అయితే ఉండవు. కాకపోతే నా మాట మీకు నమ్మకపోతే ఒకసారి మీరు ఖచ్చితంగా స్ప్రే చేసి చూడండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మొదుబారిన తోటలకు మీరు మీరు ఈ క్రాప్ మ్యాక్స్ కానీ ఇవన్నీ కానీ డబుల్ డోస్ వేసి కొట్టి కూడా చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే రావు. అప్పుడు అవి వచ్చే రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయంటే అవి మనం లేత తోటలు ఉన్నప్పుడు కనుక వాటిని స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా రిజల్ట్స్ వస్తాయి, అప్పుడు వాడాలి. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో అవి కరెక్ట్ కాదు. కాబట్టి రైతుల విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని నేను సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి ఒక వీడియో కూడా తీశాను, ఆ వీడియో చూడండి. మీకు ఖచ్చితంగా మీకు ఇప్పుడున్న పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ మందులు అనమాట అవి. కాబట్టి ఈ విషయాన్ని కూడా రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు వచ్చేసి ప్రధానంగా ఏంటంటే మనకి ఎరువులు ఎరువులు ఎలాంటి ఎరువులు పెట్టుకోవాలని చెప్పేసి చూసుకుంటే కనుక మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మనకు పొలంలోన ఈ వైరస్ సమస్య, జెమినీ వైరస్ సమస్య కనుక ఎక్కువ ఉంటే ఒక రకంగా ఉంటాయి, లేదా నార్మల్గా బాగా ఉన్న పొలాలకైతే ఒక రకమైన ఎరువులు అయితే ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మన పొలం నార్మల్గా బాగా ఉంది, మొదబారింది, కొంచెం గ్రోత్ సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ టైంలో యూరియా అనేది ఖచ్చితంగా వాడాల్సి అయితే ఉంటుంది. నైట్రోజన్ వల్లనే మనకు గ్రోత్ అనేది ఇమీడియట్గా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. యూరియా ఎకరానికి ఒక బ్యాగ్ మాదిరిగా వేసుకోవచ్చు, ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. యూరియా ఒక బ్యాగ్ చల్లుకుంటే కూడా మనకు గ్రోత్ బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాకపోతే వైరస్ సమస్యలు ఉంటే మాత్రం ఈ యూరియాని అయితే వాడుకోకండి, ఇంకా అది ఎక్కువ అవడానికి ఛాన్స్ అయితే ఉంటాయి కాబట్టి. బట్ ఇప్పుడున్న వైరస్ని అయితే మనము ఏం చేయలేము, ఉన్నా కూడా కాస్తాయి వైరస్, కాకపోతే కాయలు అనేది చిన్న సైజులో వస్తాయి కాబట్టి మీరు ఇప్పుడు వైరస్ వచ్చినా కూడా ఎలాంటి భయపడాల్సిన అవసరం అయితే లేదు. యూరియాని ఎకరానికి ఒక యాభై కేజీల మాదిరిగా చల్లుకోవచ్చు. దాంతోపాటు twenty eight twenty eight zero ఇరవై ఎనిమిది ఎనిమిది సున్నా అని కూడా మనం దొరుకుతాయి మార్కెట్లోన, దాన్ని కూడా ఒక ఎకరానికి ఒక బ్యాగు. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక మనం ఇప్పుడు గ్రోత్ కోసం ఒక రెండు బ్యాగులు ఒక ఎకరానికి అయితే చల్లుకుంటే కనుక గ్రోత్ ఎక్సలెంట్గా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎరువులు పెట్టుకోండి, మంచి ఫలితాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్గా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. లేదు వైరస్ సమస్య కొంచెం ఎక్కువ ఉంది మన పొలంలోన అనుకుంటే కనుక ఓన్లీ ఇరవై ఎనిమిది ఎనిమిది సున్నా మాత్రమే చల్లుకోండి, యూరియా మాత్రం కలుపుకోకండి, మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇరవై ఎనిమిది ఎనిమిది సున్నాని ఒక రెండు బ్యాగులు ఎకరానికి తీసుకొని చల్లుకోండి, Hundred hundred percent excellent results రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే గ్రోత్ ఇమీడియట్గా రావాలంటే మనకు నైట్రోజన్ అనేది ఖచ్చితంగా వాడాల్సి ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లోన నైట్రోజన్ వాడితేనే మనకి ఇమీడియట్గా మొక్క త్వరగా తీసుకుంటుంది ఆ యూరియాని కూడా. గ్రోత్ కూడా ఇమీడియట్గా రావాలంటే నైట్రోజన్ అనేది చాలా ప్రధానమైనది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో నైట్రోజన్ అయితే వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే వైరస్ సమస్య ఎక్కువ ఉంటే మాత్రం నైట్రోజన్ వాడొద్దు. ఈ వైరస్ సమస్య లేదు, ఓన్లీ మనకు తోట మాత్రం బాగానే ఉంది, కొంచెం మొదుబారింది, గ్రోత్ బాగా రావాలి ఇమీడియట్గా అనుకుంటే యూరియాని అయితే ఖచ్చితంగా వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ వైరస్ సమస్య ఎక్కువ ఉంటే కనుక ఓన్లీ ఇరవై ఎనిమిది ఎనిమిది సున్నా కూడా వేసుకోండి, బాగుంటుంది. వైరస్ సమస్య ఉంటే కనుక ఇరవై ఎనిమిది ఎనిమిదిని రెండు బ్యాగులు వేసుకోండి ఎకరానికి, ఒక కింటా రెండు ఒక కింటా బ్యా చల్లుకుంటే కూడా మంచి ఫలితాలు వస్తాయి. లేదు వైరస్ సమస్య లేదనుకుంటే కనుక యూరియా ఒక బ్యాగు, ఇరవై ఎనిమిది ఎనిమిది సున్నా ఒక బ్యాగు, ఈ రెండు బ్యాగులు కలిపి కూడా ఒక ఎకరానికి జిమ్మేసుకుంటే కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ మనకు గ్రోత్ బాగా రావడానికి ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. వీటితో పాటు పైపాటిగా మనం గ్రోత్ గ్రోత్ మందులు కూడా చాలా ప్రధానమైనవి. గ్రోత్ ప్రమోటర్స్ కూడా ఖచ్చితంగా మంచి మందులు వాడుకుంటేనే మనకు గ్రోత్ బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే అడుగున ఎరువులు చల్లినంత మాత్రం మనకు ఖచ్చితంగా గ్రోత్ అనేది రాదు. దానికి తగ్గట్టుగా మనం పైపాటుగా స్ప్రేయింగ్ చేసుకుంటేనే మనకు ఇంకా గ్రోత్ బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా ఈ విషయాన్ని కూడా రైతులు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మనం అడుగున బలం చిమ్మినామంటే గ్రోత్ మోటార్ స్ప్రే చేసినామంటే వెంటనే మళ్ళీ ముడతలు వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి వాటికి కూడా తగు చర్యలు ఖచ్చితంగా ముందు ముందుగా తీసుకుంటూ పోతుంటే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఈ విధమైన పద్ధతులు, ఈ విధమైన ఎరువులు అయితే పెట్టుకోండి. సెకండ్ స్టెప్ గ్రోత్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది, దానివల్ల నో ప్రాబ్లం. ఇది మనం సెకండ్ స్టెప్లో ఎరువులు పెట్టుకోవాల్సినవి అయితే కనుక. ఇక మీకు తర్వాత వీడియోలో మనకు ఖచ్చితంగా ఈ సెకండ్ క్రాప్ మనకు సెకండ్ స్టెప్ వచ్చిన తర్వాత ఫ్లవరింగ్ బాగా వచ్చిన తర్వాత ఆ ఫ్లవరింగ్ని మనము కాపుగా సెట్ చేసుకోవడానికి ఎలాంటి మందులు వాడుకోవాలని చెప్పేసి తర్వాత తర్వాత వీడియోలో మీకు ఖచ్చితంగా తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఈ విధంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మంచి దిగుబడులు అయితే మీరు సాధిస్తారు. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. Thanks for watching. Thank you very much.